జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయంగా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నట్లు కనిపిస్తోంది. టీడీపీతో పొత్తు వెనుక కూడా పవన్ ఆలోచనలు పక్కాగా ఉన్నట్లు అర్థమవుతోంది. ఒకవైపు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని చూస్తున్నారు. మరోవైపు tdp జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కీలక పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన ఇక్కడితో ఆగేలా లేరు. ప్లాన్ బిని కూడా రెడీ చేసుకున్నారు. ఒకవేళ జనసేనాని అనుకునే ప్లాన్ బి కూడా వర్కౌట్ అయితే ఇక అతని ఫ్యాన్స్ ఆనందాన్ని ఆపడం ఎవరితరమూ కాదు. ఇంతకీ పవన్ ప్లాన్ బి ఏంటో ఇప్పుడు చూద్దాం.
నేను పుట్టడానికి కాపు కులంలో పుట్టినప్పటికీ కూడా నేను కేవలం కాపు కులానికే పని చేస్తాను, కాపుల కోసమే పార్టీ నేను పెట్టలేదు. నేను అందరి కోసం పెట్టాను పార్టీ. ఒక సాధికారత లేని సీట్లలో కూర్చోబెడుతున్నారు, ఎంపీలుగా కూర్చోబెడుతున్నారు, కార్పొరేషన్ చైర్మన్గా కూర్చోబెడుతున్నారు. కానీ వాళ్ళకి నిర్ణయాలు తీసుకునే హక్కు ఇవ్వట్లేదు. వైఎస్ జగన్ దగ్గర దేహి అనుకునే పరిస్థితి నుంచి బయటపడతారు. సంఖ్యాబలం ఈ కులాలది, అధికారం జగన్. ఈ పరిస్థితి మారాలి, మారుతుంది, మారుస్తాం. రెండు వేల పదహారు పదిహేడుని పోరాట యాత్ర చేస్తున్నప్పుడు పాయకరావుపేటలో నా కోసం తోరణాలు కడతా విద్యుద్ఘాతానికి గురై ఇద్దరు యువకులు చనిపోయారు. నేను పరామర్శకు వారి ఇంటికి వెళ్తే ఒకరు శెట్టిబలిజ కులానికి చెందిన నా అభిమాని, రజక కులానికి చెందిన అభిమాని. నేను ఇన్ని కులాల అభిమానాన్ని పొందిన వాణ్ణి.
గత ఎన్నికల్లో ఎదురైన అనుభవాలను దృష్టిలో పెట్టుకున్న జనసేన అధినేత పవన్ రాజకీయాల్లో బాగా రాటు తేలినట్లు కనిపిస్తున్నారు. అప్పటి పవన్ ప్రవర్తనకి ఇప్పటి జనసేనాని ప్రవర్తనకి, ఆలోచనలకు, వ్యూహాలకు చాలా వ్యత్యాసం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పుడు భిన్న కోణాల్లో ఆలోచిస్తూ రాజకీయాలు చేస్తున్నారని వారు అభిప్రాయపడుతున్నారు. అందులో భాగంగానే పవన్కు ప్లాన్ బి కూడా ఉందంటున్నారు. ఈ క్రమంలోనే తన అన్న నాగబాబుని అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయిస్తున్నారని చెబుతున్నారు. ఎందుకంటే కేంద్రంలో ఎలానూ మరోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయంగా కనిపిస్తోంది. దాంతో మిత్రపక్షం కోటాలో నాగబాబుని కేంద్ర మంత్రిగా చేయాలన్నది ఆయన ఎత్తుగడగా ఉందంటున్నారు. మరోవైపు అన్నదమ్ములిద్దరూ మంత్రులుగా రాజ్యం చేసే రోజు తొందరలోనే ఉందని జనసేన వర్గాలు అంటున్నాయి. పవన్ తన పొలిటికల్ ఫిలాసఫీని ఈసారి మార్చుకుంటున్నారని చెబుతున్నారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి నిజాయితీగా ఓట్లు సంపాదించారు పవన్. అయితే అవి పవన్కి గెలుపుని ఇవ్వలేకపోయాయి. దీంతో ఈసారి జనసేనాని మొత్తం స్ట్రాటజీనే మార్చేశారు. ధనస్వామ్యంగా ఉండే రాజకీయాల్లో డబ్బుది కీలక పాత్రని పవన్ గ్రహించారు. అందుకే ఆయన భీమవరంలో పార్టీ క్యాడర్తో మాట్లాడుతూ చేసిన కామెంట్స్ ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. తానెప్పుడూ జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయమని చెప్పలేదని, డబ్బు లేకపోతే రాజకీయం సాధ్యం కాదన్నారు. కనీసం వచ్చే కార్యకర్తలకు భోజనాలు కూడా పెట్టకపోతే ఎలా అని సూటిగా పార్టీ నేతలనే ప్రశ్నించారు పవన్.
అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి నేను ఏ రోజున కూడా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని నేను చెప్పి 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 అలసిపోయాను. నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున నలభై ఐదు లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానులు. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. అది మీరు నిర్ణయాలు తీసుకోండి, బాగా పనిచేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మన అందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం. దేశం అంతా అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి. అందరూ సైలెన్స్ చెప్పి అలా కూర్చుంటారు. అంత అంత ఫాల్స్ సొసైటీ అయిపోయింది. మన నాకు కూడా అన్నీ తెలుసా, నీకు కామం కూర్చొని చూస్తాను, నేను కూడా చూడాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఇది మారాలి. కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదో ఆ తర్వాత వచ్చే ఎన్నికల కన్నా ఇంకో డబ్బులతోటి ఓట్లు కొన కొనాల్సిన అవసరం లేని రాజకీయం రావాలి. అప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుంది.
ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే వచ్చే ఎన్నికల్లో అనేక వ్యూహాలతో పాటు డబ్బు ఖర్చు కూడా చేయాలని పవన్ చెప్పకనే చెప్పినట్లు అర్థమవుతుంది. ఇదే క్రమంలో అన్నయ్య నాగబాబు అనకాపల్లిలో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతారని కూడా పవన్ చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆయన పోటీ చేసే అనకాపల్లి పార్లమెంట్ స్థానంలో భారీగా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుందని కూడా పవన్ చెప్పినట్లు జనసేన శ్రేణులు చర్చించుకుంటున్నాయి. ఇక రాష్ట్రంలో ycp ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే డబ్బుతో కూడా పాలిటిక్స్ చేయాలన్న పవన్ న్యూ స్ట్రాటజీ ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది. ఇక నాగబాబు గెలుపుకు అవసరమైన డబ్బు సమకూర్చేందుకు ఆయన గెలుపు కోసం కృషి చేసే బాధ్యతలను ఇద్దరు పారిశ్రామికవేత్తలకు పవన్ అప్పగించారని కూడా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. అందులో ఎంత నిజం ఉందో తెలీదు. మొత్తం మీద సామదాన భేద దండోపాయాలే రాజకీయం. ఈ విషయం మూడు వేల ఏళ్ల క్రితమే చాణక్యుడు చెప్పారు. రాజకీయం అనే క్రీడలోకి వచ్చాక ఎవరైనా మడి కట్టుకుని కూర్చోలేరు. అలా కూర్చుంటే వారు ఎప్పటికీ గట్టు మీదనే ఉండిపోతారని గత చరిత్ర నిరూపించింది. ఇక పవన్ విషయానికి వస్తే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో గెలిచుండకపోవచ్చు, కానీ అనుభవ పాఠాలైతే నేర్చుకున్నారు. మరి ఈసారి ఎన్నికల్లో పవన్ స్ట్రాటజీస్ ఏ మేరకు ఫలిస్తాయో, పవన్ రాజకీయ జీవితం ఎలా ఉండబోతుందో అనేది వేచి చూడాలి.